హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి సోమవారము, మంచి చాలా మంచి రోజు అన్నమాట. శివపార్వతుల రోజు అన్నమాట. శివుణ్ణి చాలామంది ఈరోజు మన సోమవారం కాబట్టి అందరూ శివుణ్ణి పూజిస్తూ ఉంటారు. కొందరైతే ఉపవాసాలు ఉంటారు, కొందరు పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటారు. చాలామంది ఇంట్లో చాలామంది శివ పార్వతులు లెక్క కలిసి ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఏ ఇంట్లో అయినా ఎలాంటి సమస్య లేని ఇంట్లో ఉండే వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు డబ్బులు అనేది కొదువు ఉండదన్నమాట. శివపార్వతులు లెక్క ఉన్న వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఇంట్లో గొడవ పడకుండా సంతోషంగా కలకలలాడుతూ తిరుగుతూ ఉంటారో ఆ ఇంట్లో అనేది డబ్బుకు అనేది లోటు అనేది ఉండదన్నమాట. నేను ఈ చెప్పే ఈ మంత్రాన్ని కనుక మీరు రోజు నూట ఎనిమిది సార్లు పఠ పఠించారనుకోండి, మీకు డబ్బుకు అనేది కొదువు ఉండదు. మీరు ఏ పని చేసినా సక్సెస్ అనేది మీకు మంచి జరుగుతూ ఉంటుంది. ఈ మంత్రము నిష్టగా చేయాలండి. ఏ టైంలో పడితే ఆ టైంలో చేయకూడదు. ఎప్పుడు పడితే అప్పుడు ఈ మంత్రం అనేది అసలు చేయకూడదు. మనం కూడా చాలామందికి ఉంటుంది కదా, శివపార్వతుల లెక్క కలిసి ఉండాలి అని చాలామంది పెద్దలు కూడా అంటూ ఉంటారు కదా. వీళ్ళు చూడండి ఎంత ముద్దుగా ఉన్నారు, శివపార్వతులు లెక్క ఉన్నారు అని అంటూ ఉంటారు కదా. అలా కూడా మనల్ని అనాలంటే మనం కూడా అలా ఉండాలంటే అలాంటి గొడవలు, ఎలాంటి సమస్యలు, ఎలాంటి అపార్థాలు లేకుండా ఉండాలంటే మనము ఈ మంత్రం కనుక నూట ఎనిమిది సార్లు పఠించారనుకోండి, మీరు కూడా అన్ని సమస్యలకు దూరంగా ఉండి మీరు కూడా శివపార్వతులు లెక్క ఉంటారు. శివపార్వతులు లెక్క ఉన్న వాళ్ళ ఇంట్లో మనకి అనేది ఎలాంటి లోటు అనేది ఉండదండి. వాళ్ళ ఇంట్లో ధనవర్షం కురుస్తూ ఉంటుంది ఎప్పుడు. చాలా సంతోషంగా వాళ్ళ ఇండ్లు కలకలలాడుతూ చాలా హ్యాపీగా ఉంటారండి. ఇంట్లో ఎలాంటి సమస్యలు లేని ఇల్లు చూడండి, మీరే ఎంత ఎలా ఉంటుందో మీరే గమనించండి. వాళ్ళ ఇల్లు ఎప్పుడు ఎలాంటి లోటు లేకుండా హ్యాపీగా ఉంటారు. మనకు కూడా ఉంటుంది కదండి అలా ఉండాలని. మనం కూడా అలా ఉండాలనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని కనుక పఠించండి, మీకున్న సమస్యలు పోతాయి. మీ పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉంటారు. జీవితంలో మనం ఏదన్నా సాధించాలనుకోండి, చాలామంది అంటూ ఉంటారు కదా, శివాజ్ఞ లేనిది శివ అయినా చీమైనా కుట్టదు అని. మనము రోజు సోమవారం కనుక శివుణ్ణి ప్రార్థించినట్లయితే మన జీవితంలో కూడా అంత మంచి జరుగుతుంది. చాలామందికి ఉద్యోగాలు లేని వారికి కూడా అండి శివాభిషేకం సోమవారం సోమవారం శివుడికి వెళ్ళి అభిషేకం బిల్లపత్రంతో అభిషేకం చేయించుకున్నారనుకోండి, మీరు అనుకున్న పనులన్నీ మీకు సక్సెస్ అవుతాయండి. మీరు ఏ పని చేసినా మీరు ముందుకు వెళ్ళిపోతారండి. మీరు అనుకున్న మీరు జీవితంలో సాధించాలనుకున్నది కూడా సాధించగలుగుతారు. మీరు ఏ కోరిక కోరుకున్నా మీకు అది సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంటుందండి. మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు కూడా ఉండయండి. ఈ మంత్రాన్ని కనుక రోజుకు నూట ఎనిమిది సార్లు అంటే పొద్దున్నే లేవంగానే స్నానం చేసి మనము పూజ చేసుకోగానే గుళ్ళ పూజ చేసుకోగానే పూజ చేసుకుంటాం కదండి. పూజ చేసుకోగానే మనము అప్పుడే ఎమ్మటే ఈ మంత్రాన్ని అనేది నూట ఎనిమిది సార్లు చెప్పారనుకోండి, మీకు ఎలాంటి సమస్య అనేది ఉండదండి. ఎలా ఎప్పుడు పడితే అప్పుడు చెప్పకూడదండి. ఇది చాలా నిష్టగా చేస్తేనే కానీ మనకు ఈ ఫలితం అనేది లభిస్తుందన్నమాట. శివపార్వతులు అంటే చాలా, శివుడు అంటే చాలా పవిత్రం అన్నమాట, మహిమ గలవాడు కదండి. మనము ఎలాంటి ఏది చేయాలన్నా చాలా జాగ్రత్తగా చేయాలండి. నాన్ వెజ్ తినకూడదు ఆ రోజు. అంటే కొన్ని సమస్యలు ఉంటాయి కదా, ఆ టైంలో మాత్రం ఈ మంత్రాన్ని అసలు జపించకూడదు. ఆ ఒక్కరోజు మాత్రం భార్యాభర్తలు మాత్రం చాలా దూరంగా ఉండాలండి. అప్పుడు అట్లాంటప్పుడే మనం ఈ మంత్రాన్ని చాలా ఈజీగా చేయొచ్చు. లేకపోతే చేసి ఎలాంటి పడితే అలా, ఏ టైంలో పడితే అలా చేసామనుకోండి, మనకే చాలా చాలా నష్టం జరుగుతుందండి. అందుకనే ఏ పని చేసినా శివుని శివ పూజ అంటేనే చాలా నిష్టగా చేయాలండి. అప్పుడే మనకు అంత మంచి జరుగుతుందండి. మీరు కనుక ఈ మంత్రాన్ని కనుక నూట ఎనిమిది సార్లు కనుక పాటించండి అండి, మంచి జరుగుతుంది. ఆ మంత్రం నేను చెప్తానండి, చదివినా పర్లేదు, నోట్స్ మీద రాసినా పర్వాలేదు, విన్నా పర్వాలేదండి. మీకు ఏ టైం కానీ ఆ టైంలో చేసుకోండి. కానీ ఎక్కువ శాతం మాత్రం మార్నింగ్ టైం అయితేనే చాలా మంచిదండి. పూజ అయిపోయినాక తర్వాతనండి మీరు మంత్రం చేసినాక అంత అయిపోయినాక మీ ఇష్టం అండి, నాన్ వెజ్ అయినా తిన తినొచ్చండి. మీరు ఏ ఏం చేసినా ఏం కాదండి తర్వాత. కానీ ప్రస్తుతానికైతే మనం ఆ రోజు పూజ చేసే ముందు కానీ శివ సోమవారం కానీ ఏ వారమైనా సరే మీరు కనుక ఈ మంత్రాన్ని ఒక వారం రోజులు చేసి చూడండి, మీకే మంచి జరుగుతుందండి. నేను చెప్పింది పర్ఫెక్ట్గా చేయండి, మీకు ఎలాంటి సమస్య రాదండి. అంతా మంచిగా జరగాలని నేను కూడా ఆ అమ్మవారిని కోరుకుంటాను, అలానే ఆ శివుని కూడా ప్రార్థిస్తాను. మీకు మీ ఇంట్లో కూడా ఎప్పుడు సల సకల సౌభాగ్యాలు ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. ఆ మంత్రాన్ని చాలా శ్రద్ధగా మంచిగా చెప్పండి. ఆ మంత్రం వచ్చేసి ఓం హ్రీం శ్రీం ధనం దేహి కురు కురు స్వాహ. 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 ఈ మంత్రాన్ని కనుక ఇలా జపించండి, మీరు అనుకున్న పనులన్నీ సక్సెస్ అవుతాయి. ఏమైనా తప్పులు పోతే నన్ను క్షమించండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.